హాయ్ అండి, welcome back to Geetha's tailoring designs. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల లంగా జాకెట్ ఇదిగోండి ఈ మోడల్లో స్టిచ్ చేశాను. ఇది లహంగా అండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్కి ఇలా బటన్ పెట్టానండి, చిన్న ఓపెన్ పెట్టి అక్కడ థ్రెడ్ వేసుకుంటాం. బ్లౌజ్ అండి, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అడ్జస్ట్కి ఇలా బటన్స్ పెట్టానండి, అడ్జస్ట్ గురించి ఇలాగా. దీని మీద కోట్ అండి, ఇది కోట్ బ్యాక్ సైడ్ అండి. హ్యాండ్స్ ఇలా కుట్టానండి నార్మల్గా. మీకు ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.